నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదైతే తొలి ఏకాదశి పండుగ రోజు vlog అండి. ఆ రోజు మొత్తం షూట్ చేశాను అనమాట. నెక్స్ట్ డే పెడదామని. ఏమంటే అంతా ఎడిటింగ్ చేసుకొని ఇలా వాయిస్ ఓవర్ ఇవన్నీ చేయాలంటే కొంచెం ఆ రోజు అయితే కష్టమవుతుందండి, ఎందుకంటే పని అంతా చాలా ఉంటుంది కాబట్టి. సో అందుకని చెప్పేసి ఈ రోజు అయితే అప్లోడ్ చేద్దామని వాయిస్ ఎడిటింగ్ అదంతా చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే నా పండుగ పనులు అనేది స్టార్ట్ అయిపోయినాయి. చూసారు కదా, కిందటి రోజునే నేను పొయ్యి అదంతా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నానండి. మార్నింగ్ లేవగానే చక్కగా అదంతా ముగ్గులు అవన్నీ పెట్టేసుకొని ఒక పక్కేమో పులిహోరకి రైస్ అనేది పెట్టేశానండి. మరొక పక్క వచ్చేసి పొంగలకి అనేది పెట్టేశాను అనమాట. ఇంక ఇలా నేను గెరటి తెచ్చేలోపు నాకు ఇక్కడ పాలైతే పొంగిపోయాయి అనమాట. ఇంక ఇక్కడ పొంగలి పని చేస్తూనే ఇంకా ఇవంతా పూర్తయ్యేలోపు బయట పనులు అయితే చేద్దామని చెప్పేసి కొంచెం అంటే పొంగట్లో కొంచెం బియ్యం అది వేసేసి ఇంకా నేను బయట పనులు అయితే చేయడానికి అయితే వచ్చేసానండి. సో ఇక్కడ ఏమంటే గడపలకి పసుపు అదంతా రాసుకుంటున్నాను అనమాట. పసుపు రాసేసి బొట్లు అవన్నీ పెట్టేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది కదండి. అదే పండుగ అన్నప్పుడు ఖచ్చితంగా ఇవైతే ఎవరమైనా చేస్తాము. సో ఇంక ఇక్కడైతే ఇవన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ ఏమంటే ఇలా ట్రైపాడ్ అనేది తీసుకున్నాను కదండి, అది పెట్టయితే చేస్తున్నాను ఎలా వస్తుందో అని అనేసి. ఇంకా అంటే పక్కన నైబర్స్ అవి వాళ్ళు వీళ్ళు ఉంటారు కదండి, నేను అలా పెట్టి చేస్తూ ఉంటే ఏంటి అన్నట్టుగా చూస్తున్నారండి. వాళ్ళకైతే తెలియదు కదా మనం ఇలా ఛానల్ ఉందనేసి. నేను ఎవరితో అయితే చెప్పలేదండి, ఇంటి దగ్గర నైబర్స్ వాళ్ళకి కూడా ఒక్క ఆమెకైతేనే చెప్పాను అంతే, నాతో క్లోజ్గా ఉండే ఆమెకి. ఇంకా వాళ్ళైతే అలానే చూసి సర్లే చూస్తే చూసారులే ఏముందిలే మన పని మనము, వాళ్ళు చూస్తే మనకి ముందుకులే అని చెప్పేసి నేను నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా మీరు మీ పండుగని ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారనేది కూడా ఖచ్చితంగా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఇలా చేసుకున్నామండి. అంటే వీడియోస్ తీసుకుంటూ ఇలా బొట్లు ఇవన్నీ అంటే ఇవంతా చేయడానికి అయితే చాలా అంటే చాలా టైం పట్టిందండి. ఎందుకంటే నేను చేసే ప్రతి పని మీకైతే చూపించాలి కదా, నేను పండుగని ఎలా చేసుకున్నాము ఏంటి అనేసి. ఇప్పుడు ఈ తొలి ఏకాదశి నుండే కదండి మనకి పండుగలు అనేది ఇక్కడి నుండి ఈ పండుగ నుంచి పండుగలన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంక చెప్పుకోవాలి అంటే ఇది పండుగల సీజన్ అన్నట్టు. ఎందుకంటే ఇంక ఇక్కడ నుంచి మనకు శ్రావణ మాసం అనేసి ఇంక తర్వాత పండుగలన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి కంటిన్యూస్గా ఇంకా స్టార్ట్ అయినట్టేనండి పండుగల సీజను. సో ఇవంతా చేసుకుంటూ నాకైతే చాలా అంటే చాలా లేట్ అయిపోయి పాపం మా పాప అక్కడికి మా పాప కూడా హెల్ప్ చేసిందండి నాకు. తను ఏం హెల్ప్ చేసింది అనేది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో చాలా అంటే చాలా షేర్ చేసుకోవాలండి మీతో నేను. ఇంక ఇక్కడ ఏమంటే నాకు ముగ్గుతో అయితే పెట్టడం రాదండి. సో ఇంక నేనేం చేశానంటే చాక్ పీస్తో అయితే ముగ్గు పెట్టేసి తర్వాత ముగ్గుతో అనేది వేస్తున్నాను అనమాట. చాక్ పీస్తో ముందు డ్రా చేసుకొని తర్వాత ముగ్గుతో అయితే పెట్టేస్తున్నాను. ఒక సైడ్ ఏమో నేను ముగ్గు పెడుతూనే ఉంటున్నాను, మరొక సైడ్ వచ్చేసి నాకు గాలి అనేది బాగా వస్తుందండి. అండ్ బాగా గాలి అనేది వేస్తూ ఉంది. ఇంకా అలా వేసేటప్పుడు ముగ్గు కూడా ఏమవుతుందంటే అంటే గాలికి మనకి సైడ్కి వెళ్ళిపోతుంది కదా ముగ్గు వేసేటప్పుడు, అట్లా మొత్తం కొంచెం ఇదైపోయింది అనమాట. అది చూసారా మీరు అక్కడ చూసినట్లయితే గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది గాలి వేస్తున్నప్పుడు ఎలా వస్తుంది గీత అనేది, ముగ్గుతో పెట్టే గీత. ఇంకా కానీ మనం పండుగలప్పుడు ఇలా పెట్టుకుంటే నిజంగా అండి అసలు అదొక వైబ్రేషన్, అంటే ఇంకెట్లా అంటే పండుగ వాతావరణం అనేది మనకి. నాకు నిజంగా చెప్పాలంటే హార్ట్ఫుల్గా చెప్తున్నానండి, నాకు ఆ రోజైతే చాలా అంటే చాలా మనశ్శాంతిగా అనిపించిందండి. చక్కగా ఇలా చేసుకోవడము, బొట్లు అవన్నీ పెట్టేసుకొని పసుపు కుంకాలు ముగ్గులు ఇవన్నీ పెట్టుకుంటానండి. అసలు మన హౌస్ అయితే ఎలా అనిపించిందంటే ఇంకా నాకు అది చెప్పడానికి కూడా రావట్లేదు, అంత అంత బాగుందన్నమాట. ఇంకా నేను ఇంక ఇవి బొట్లు ఇవన్నీ వేసేస్తున్నాను, పసుపు కూడా అది వేసేస్తున్నానండి. ఇంక ఇవంతా వేసేసాక ఇంక ఇంట్లో పనులు అయితే ఉన్నాయి కదండి, అవన్నీ చేసుకుంటూ అలానే ఇంకా నేను ఈ పండుగకి నైట్నే నేను ఏమేం చేశానంటే కొంచెం అంటే పులిహోర అవన్నీ చేసుకోవాలని చెప్పేసి కొన్ని పనులు అయితే నేను నైటే చేసేసుకొని పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మార్నింగ్ చాలా అంటే చాలా వర్క్ ఉంటుంది కాబట్టి అందుట్లో వీడియోస్ తీసుకుంటూ చేయడం అంటే ఇంకా హెవీగా అనిపించిద్దండి నా వర్క్ అనేది. సో ఇంక నేనేం చేశాను, కొంచెం పులిహోరకి అట్లా నిమ్మకాయలు అవన్నీ తెచ్చేసుకొని నైట్నే పిండేసుకొని ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసుకున్నాను అనమాట. నేను బయట ముగ్గు పెట్టేసి వచ్చేసరికి నాకు ఇక్కడ రైస్ అనేది ఉడికిపోయిందండి. ఇంకా రైస్ ఏమంటే ఆరబెట్టేస్తున్నాను. ఇంట్లో కొంచెం చిన్న బేషన్లో అయితే అలా ఆరితే పులిహోర అనేది కూడా బాగుంటుంది. ఎందుకంటే వేడి మీద మనం రసం అనేది కలిపితే కొంచెం చేదనేది తగులుతుందండి. అందుకని చెప్పేసి నేను కొంచెం రైస్ని అయితే ఇలా ఆరబెట్టేసుకున్నాను. ఆరిపోయిన తర్వాత ఇంకా తాలింపు అనేది పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏమంటే మా అబ్బాయిని అయితే షూట్ చేయమన్నాను. వాడికి ఇలా చేయడం అంటే చాలా కష్టం అండి. ఎలాగోలా బ్రతిమిలాడి అరే కొంచెం చెయ్యరా బాబు అని చెప్పేసి వాడిని బ్రతిమిలాడుకొని అయితే ఫైనల్లీ వాడైతే కొంచెం షూట్ చేశాడనమాట. ఇంకేమవుతుందంటే అవి మనం తాలింపు వేస్తున్నాం కదా, ఇంకా తాలింపు అప్పుడు అవి చిట్పట్లాడుతూ ఉంటాయి కదండి. ఆ చిట్పట్లకి వాడి మీదైతే పడిద్దేమోనని చెప్పి చాలా అంటే చాలా దూరం దూరంగా ఉంటున్నాడు అనమాట. అక్కడే అంటాడు వాడు, నా జాగ్రత్తలో నేను ఉన్నానని అయితే అని అంటాడనమాట. ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి తాలింపు అనేది అయితే పెట్టేస్తున్నానండి. పులిహోర కూడా చాలా అంటే చాలా టేస్ట్ వచ్చిందండి ఆ రోజు ఎందుకనో.
ఇంకా ఫైనల్లీ తాలింపు కూడా అయిపోయింది మనకి. మీ పండుగ అంటే నేను చేసే ఈ ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలని అయితే చేస్తున్నానండి. ఎవ్వరు అంటే ఇవన్నీ మేము చేసుకోమను అనే విధంగా ఎవ్వరూ తీసుకోవద్దు. ఎందుకంటే నా పూజా విధానము అలానే నేను ఎలా చేసుకున్నాను అనేది మీతో అయితే నేను షేర్ చేసుకుంటున్నాను అన్నమాట. ఎవరు తప్పుగా అయితే ఎవ్వరు అనుకోవద్దండి. ఇంకా పులిహోర కూడా రెడీ అయిపోయింది. పులిహోర రెడీ అయ్యాక నేనేమంటే దేవుడి దగ్గర పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి, అంటే నేను దేవుడి మందిరానికి అది కూడా కొంచెం మంచిగా బొట్లు అవన్నీ పెట్టేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ బొట్లు అవన్నీ పెట్టుకుంటే బాగుంటుందిలే అని చెప్పేసి, ఇంకా అంటే ఏ ఫెస్టివల్ వచ్చినా కానీ నేను ఇలా దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసేసుకొని అలానే దేవుడి మందిరానికి, నేను ఇది మందిరం అనే అనుకుంటానండి. ఎందుకంటే మనకి ఉన్న దానిలోనే అదే మనం అలానే అనుకోవాలి కాబట్టి, అనుకున్న అనుకోకపోయినా దేవుడు అందరూ సారీ దేవుడి పటాలు అవన్నీ అక్కడే ఉన్నాయి కాబట్టి మందిరమే నాకు. పెద్దది కాకపోయినా నాకున్నంతలో నాకు అదొక మందిరం అనమాట. సో నేను ఇంకా ఇక్కడేమంటే ఇంకా బొట్లు అవన్నీ పెట్టేసుకున్న తర్వాత పూజ అనేది కూడా స్టార్ట్ చేస్తున్నానండి. మీతో ఇంకొక విషయం అయితే షేర్ చేసుకుంటానండి. ఇంకా నాకైతే నిజంగా లిటర్లీ నేనా ఏదోలేండి, ఏదో వచ్చిందైతే అనేసాను. నాకు ఎందుకనో నాకు ఇంగ్లీష్ మాట్లాడాలంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. నాకు రాకపోయినా సరే నేను మాట్లాడాలంటే నాకు అంత ఇష్టం. తెలియని వర్డ్స్ కూడా తెలుసుకొని మరీ మాట్లాడతాను. కొన్ని కొన్నిసార్లు అది కొంచెం రాంగ్గా నేను అంటే చెప్పేది మంచిగా లేకపోయినా ఆ వర్డ్ అనేది, కానీ ట్రై చేస్తానండి బాగా వచ్చే విధంగా. సో ఇంకా కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు మీకు మిస్టేక్ లాగా అనిపించింది కదా, అలానే వస్తాయి అన్నమాట. వచ్చినా పర్లేదు, మళ్ళీ ఇంకొకసారి ట్రై చేద్దామని అయితే మాట్లాడుతూ ఉంటాను అనమాట. ఇంకా ఫైనల్లీ నాకు దేవుడికి అయితే అయిపోయిందండి. అయిపోయాక నేనేమంటే పూలది మాల అనేది కూడా వేసేసుకొని రెండు మామిడి కొమ్మలు కూడా అటు సైడ్ ఇటు సైడ్ పెట్టుకున్నాను అనమాట. అలా పెట్టుకుంటే చాలా కళ అనిపించిద్ది అని చెప్పేసి ఇంకా అలా పెట్టేసుకున్నాను. ఇంకా దేవుళ్ళకైతే పూజ అనేది కూడా పూలు అవన్నీ పెట్టేసుకుంటున్నానండి. వన్ సైడ్ ఏమంటే పొంగలి అవి కూడా రెడీ అవుతూ ఉంటుందన్నమాట. అది ఉడికేలోపు నేను ఇవి ఎంత ప్రిపేర్ చేసుకోవచ్చులే, త్వరగా అనేది పూజ అనేది అవుతుందని చెప్పేసి పూలు అవన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ పూలు అవన్నీ పెట్టేసుకున్న తర్వాత నాకు పొంగల్ కూడా అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా నేనేమంటే నాకు నా లైఫ్లో జరిగిన ఒక మంచి విషయాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు. ఇది జాగ్రత్తగా వినండి. అంటే ఎవరి నమ్మకం బట్టి వాళ్ళకు ఉంటుందిలేండి. నా నమ్మకం నాకు అనిపించింది అయితే, నా లైఫ్లో జరిగింది అయితే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అదేమంటే నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. మీరు నమ్మండి నమ్మకపోండి, అంత ఇష్టము. నేను మనిషిని నమ్మినా నమ్మకపోయినా దేవుణ్ణి మాత్రం ఖచ్చితంగా నమ్ముతానండి. ఎందుకంటే దేవుళ్ళు మనం నమ్మకం అనేది పెట్టుకుంటే వాళ్ళు మన ఈరోజు మనం మంచిగా లేకపోయినా ఏదో ఒక రోజు మనకైతే మంచి అనేది డెఫినెట్లీ ఇస్తారండి. నాకు అంత నమ్మకం అయితే ఉండింది. సో ఇంకా నేనేమంటే చెప్తాను. అది కూడా మీకు ముందు ముందు వీడియోలో అయితే చెప్తాను. ఇంక ఇక్కడ ఏమంటే పొంగల్ అనేది కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకొంచెం జీడిపప్పు కిస్మిస్ ఇవన్నీ వేసేసి పొంగల్ అనేది ఫినిష్ చేసేసుకున్నాను. ఇంకా పూజ అనేది చేయాలి కదండి. మా పాపనేమంటే నేను బయట తులసమ్మ ఆ రోజేనండి నేను పెట్టుకుంది. ఏమంటే అంతకుముందు ఉండింది తులసి కోట, అదేమైందంటే ఏమంటారు కొండెక్కిందనే ఏదో అంటారండి, పాడైపోయిన తులసమ్మని ఇంకా తీసేసి తొలి ఏకాదశి కదా కొంచెం మంచి రోజు అని చెప్పేసి మళ్ళీ కొత్తగా అయితే తులసమ్మని అనేది పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏమంటే నేను ఈ కుండీలోకి మట్టి కోసం చాలా అంటే చాలా కష్టపడ్డామండి మా బాబు నేనైతే. ఎక్కడికి వెళ్ళి తెచ్చామనేది కూడా ఇంకో మరో వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. అది చాలా కష్టపడ్డామండి. ఇంకా మా పాపనైతే పాపం తనే అమ్మ నేను చేస్తానులే అమ్మ అనిందండి. పాపం అప్పుడప్పుడు పిల్లలకు మనం ఇలాంటివి కూడా చెప్పాలండి. ఈ రోజుల్లో పిల్లలకు మొబైల్స్ ఇవే కాదు, ఇలా కొంచెం దేవుళ్ళు ఇవి కూడా ఇస్తూ ఉంటే అంటే చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా ఒక అంటే రేపొద్దున్నాడు వాళ్ళు కూడా మంచిగా చేసుకోవడానికి కూడా బాగుంటుందన్నమాట. అదొకటను పిల్లలు వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉండాలండి చెయ్యాలన్నా, లేకపోయినా మనం నేర్పించి మరీ చేపించాలన్నమాట. సో పాపం మా పాప అయితే ఇంక ఇదంతా నేనైతే తులసి కోట దగ్గర అయితే నేను ఏమీ చేయలేదండి, తనే చేసుకుంది. జస్ట్ నేను పెట్టేటప్పుడు ఏమంటే కొంచెం నా చేయి కూడా వేసి తులసమ్మని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా తనే బయట అయితే తను పూజ చేసేస్తుంది, నేనైతే ఇక లోపలైతే నేను చేసుకున్నాను అనమాట. ఇంకా నేను చెప్పాను కదా నాకు ఏం జరిగిందనేసి. నేను వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. అలా నేను పూజ అనేది చేసుకునేటప్పుడు ప్రతిసారి నాకు నిజంగా మీకు చెప్తుంటే చాలా ఎమోషనల్ అయిపోతున్నానండి ఇక్కడ నేను. ఎందుకంటే నేను పూజ చేసేటప్పుడు నేను ఒక మనిషితో మనం డైరెక్ట్గా మనిషి మనిషి ఎలా మాట్లాడుకుంటారో నా బాధలన్నీ నా దేవుడికైతే అలా చెప్పుకుంటానండి. స్వామి నాకు ఇది సో అండ్ సో, నేను ఇలా బాధపడుతున్నాను, ఈ ప్రాబ్లంతో ఇలా ఫేస్ చేస్తున్నాను, నేను నిజంగా చెప్తున్నానండి. అలా చెప్పిన ప్రతిసారి నేను పూజ చేసి అది నాకు మంచికి తీసుకోవాలో చెడుకు తీసుకోవాలో అయితే నాకైతే తెలియదండి. మీలో ఎవరికైనా తెలుసుంటే కనుక ఖచ్చితంగా ఈ ఒక్క విషయం గురించైనా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమంటే పూజ దీపారాధన చేసిన తర్వాత కానీ లేదంటే పూజ అయిపోయి ఎండింగ్ లోపు నాకు పటాలకి పూలు అనేది పెడతాను కదండి, ఒక పువ్వు అనేది ఖచ్చితంగా కింద పడుతుందండి. అది నేను మంచిగా తీసుకోవాలా చెడుకు తీసుకోవాలా అనేది నాకు ఎప్పటికీ అర్థం కాదు. కానీ నేను మంచి అనేది తీసుకుంటున్నాను. అంటే నేను నాకున్న ప్రాబ్లమ్స్ని దేవుడు ఫినిష్ చేస్తా అంటే తీసే విధంగా చేస్తున్నారేమోనని చెప్పేసి అలా ఇస్తున్నారని చెప్పేసి నేను అలా అనుకొని తీసుకుంటున్నానండి. నా ప్రాబ్లమ్స్ని తీసేయడానికి అలా ఒక పువ్వును నాకు అనుగ్రహంగా ఇస్తున్నారని అయితే నేను అనుకుంటున్నాను, నా మనసుకి అలా అనుకొని నేను తీసుకుంటున్నాను. అంటే ఏదో ఒకసారి పడితే ఏదో అన్ఎక్స్పెక్టెడ్లీ పడిందిలే, మనం సరిగ్గా పూలు పెట్టకపోయినా పడతాయిలే అని అనుకోవచ్చండి. కానీ నాకు రిపీట్ రిపీట్గా ఒక 4 టైమ్స్ 5 టైమ్స్ అయితే ఖచ్చితంగా జరిగింది. అందుకని నేను ఇంతలా చెప్తున్నాను అనమాట. ఈ విషయం షేర్ చేసుకోవచ్చు చేసుకోకూడదు నాకు తెలియదండి, కానీ ఎందుకో మీతో చెప్పాలి అని అనిపించింది. చెప్తే అది మంచా చెడా అనేది మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేస్తారని అయితే చెప్పానండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.